నమస్కారం, JP News కు స్వాగతం. డక్కిలి మండలంలో 7వ సర్వసభ్య సమావేశం శనివారం నాడు నిర్వహించారు అధికారులు. ఈ సమావేశంలో వెలుగు ఆఫీస్లో జరిగిన అవినీతి అక్రమాలపై ఏసీని ప్రశ్నించారు సభ్యులు. దాదాపు కోటి రూపాయల వరకు అవినీతి జరిగితే ఇప్పటి వరకు అవినీతిపై చర్యలు తీసుకోలేదని, అవినీతి చేసిన సీసీలపై, కంప్యూటర్ ఆపరేటర్పై, వీఏలపై చర్యలు తీసుకోకపోవడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటని మీడియా ప్రతినిధులు, ఎంపీటీసీలు ఏసీని ప్రశ్నించారు. డక్కిలి మండలంలో పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రాంతి పథకం ఏపీఎం పోలమ్మను అన్యాయంగా ఎలాంటి విచారణ లేకుండా ఏకపక్షంగా ఇక్కడ నుండి బదిలీ చేశారని లింగసముద్రం ఎంపీటీసీ కోటేశ్వరరావు, మాధవాయపాలెం సొసైటీ అధ్యక్షులు నర్రావుల వేణుగోపాల్ నాయుడు, కోఆర్డినేటర్ ఆదినారాయణ నిలదీశారు. 2016 నుండి 2023 డిసెంబర్ వరకు వైఎస్ఆర్ క్రాంతి పథకం డక్కిలి మండలంలో పొదుపు రుణాలు, శ్రీనిధి సంఘ బంధంలో జరిగిన కోటి రూపాయల అవినీతిని విచారణ చేసి బయట పెట్టాలని, అందుకు కారణమైన సభ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. గతంలో ఇక్కడ పనిచేసిన ఏపీఎం సూచనలతోనే ప్రస్తుతం కార్యాలయంలో ఏపీఎం పోలమ్మకు సహాయ నికరణ జరిగిందని, నిజాయితీగా పనిచేసిన పోలమ్మ లాంటి అధికారికి ఎలాంటి అవినీతికి పాల్పడకపోయినా డక్కిలి నుండి బదిలీ చేయడం ఏంటని ప్రశ్నించారు. కోటి రూపాయలు తిన్న అవినీతి అధికారులందరూ హ్యాపీగా వర్క్ చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎంతవరకు తేలింది అనేది దాని మీద క్లారిటీ ఇవ్వండి.
సార్, ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాము. డక్కిలి మండలం అనేది దాదాపు ప్రగతిలో జిల్లాలో ఆఖరిలో ఉంది. ఈ జిల్లా అంటే రాష్ట్రంలో తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నా కానీ ప్రగతిలో ఆఖరిలో ఉంది. ఎందుకంటే శ్రీనిధి కానీ ఉన్నది 0% రికవర్ ఉంది. ఆమె దుర్వినియోగం చేయడం వల్ల ఆమెను కూడా పీడీ గారు యాక్షన్ తీసుకున్నారు. గతంలో ఎవరో ఒక విజయం అనే ఒక సీసీ ఉన్నది, ఆమె కూడా నిర్లక్ష్యం సమాధానం చెప్పకుండా రికవర్ చేయడం వల్ల పీడీ గారు ఆమె మీద కూడా ఇద్దరిని యాక్షన్ తీసుకున్నారు. ఈ మండలంలో ఇద్దరి మీద యాక్షన్ తీసుకున్నారు.
ఏం యాక్షన్ తీసుకున్నారు సార్? ఎలా?
సార్ సస్పెండ్ చేశారు సార్, ఇద్దరిని సస్పెండ్ చేశారు.
అదే ఏం యాక్షన్ తీసుకున్నారని సస్పెండ్?
టీమ్స్ వస్తున్నాయి, మళ్ళీ రికవరీ పెడతారు. రికవరీ పెట్టిన తర్వాత వాళ్ళ మీద కానీ అభియోగాలు ఉంటే టర్మినేట్ చేయడమా, లేకపోతే వాళ్ళ మీద ఆర్ఆర్ యాక్ట్ కింద కేసు ఫైల్ చేయమని చెప్పారు. చీటింగ్ కేసు, మిగతా క్రిమినల్ కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది సీరియస్ సెల్ఫ్ లెవెల్లో వెళ్ళింది కాబట్టి సీరియస్ తీసుకుంటున్నారు. ఈ ఇందాక చెప్పాను కదా, వీళ్ళందరూ ఇలా చేసిన దానివల్ల మన మండలంలో ప్రగతి వెనకపోవడం కాకుండా పేదలు ఆర్థికంగా చాలా నష్టపోతున్నారు. అది శ్రీనిధిగా అయితేమి, యానాది అయితేమి, ఉన్నతి అయితే. అలాగే సిఐఎఫ్ తీసుకుంటే గతంలో 2017 నుంచి 2000 పాత సిఐఎఫ్ తీసుకుంటే 0 రికవరీ ఉంది ఇక్కడ.
సున్నా రికవరీ అంటే సార్, ఇన్ని రోజుల నుంచి సున్నా రికవరీ అంటే మీరు యాక్షన్ ఎందుకు తీసుకోలేదు సార్?
అదే సార్, నేను కొత్తగా వచ్చి
అసలు సున్నా రికవరీ అనే సబ్జెక్టులో సార్, వాస్తవంగా ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి సీసీ యానాది సమైక్యాల పేరు పెట్టి వాళ్ళ లీడర్ని పిలిచి సంతకాలు పెట్టించుకొని మొత్తం వచ్చినటువంటి దాదాపు 40 లక్షల వరకు ఆమె సొంత అకౌంట్లోకి జమ చేసుకున్నట్లు సమాచారం.
సార్.
దాని మీద మీ డిపార్ట్మెంట్ పరంగా పై అధికారులు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు, ఆమె నుంచి ఎంత రికవర్ చేశారు, దాని గురించి చెప్పండి సార్.
సార్, ఆ సీసీ ఎవరు?
యానాది సమాఖ్య సిసి
అదే సార్, Yanadi సమైక్య CC
Vajramma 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 Vajramma.
Vajramma
Vajramma అనే ఆమెని సస్పెండ్ చేయడం జరిగింది. ఆల్రెడీ రికవరీ సార్, రికవరీ 12 లక్షలు రికవరీ వచ్చింది అని చెప్పి ఆల్రెడీ 12 లక్షలు రికవరీ ఉంది.
రికవరీ ఎంత చేశారు? దాదాపు 40 లక్షలు గోల్మాల్ చేశారు.
ఇంకొకటండి, ఎవరైనా నేనైనా తప్పు చేసినా ఇంకొకరు ఎవరైనా తప్పు చేసినా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఎంక్వైరీ ఏదైతే జరుగుతుందో యాక్షన్ మొత్తం తీసుకున్నాం.
Sir చిన్న మాట సార్, ఇప్పుడు ఒక ఎంప్లాయీ పరిమితం సార్ మీ డిపార్ట్మెంట్లో.
సరే.
ఒక ఉద్యోగి ఎన్ని సంవత్సరాలు పనిచేస్తారు అక్కడ?
ఒక ఎంప్లాయీ 5 సంవత్సరాల కంటే ఎక్కువ పని చేయకూడదు
ఒక 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న అకౌంటెంట్ని మీ దృష్టికి తీసుకొచ్చిన తర్వాత మీరేం చర్యలు తీసుకున్నారు?
సార్.
ఇప్పటికి
అకౌంటెంట్లు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే పొజిషన్ సార్.
అవినీతి ఆమె జరుగుతుందని మీకు ఆరోపణ వచ్చింది.
సార్ సార్ ఒకటి అకౌంటెంట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒకే పొజిషన్. ఆమె ఏ మండలంలో అయితే పనిచేస్తే ఆ మండలంలో పోస్టింగ్ చేస్తున్నారు. అకౌంటెంట్స్కి వాళ్ళు హెచ్ఆర్ పాలసీ లేదు, ఏం లేదు, టెంపరీగా తీసుకున్నారు మండల సమైక్యలో.
ఇప్పుడు ఆమె అవినీతి చేయలేదంటారా?
వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అనేది రాష్ట్ర స్థాయిలో ఎక్కడ లేదు.
అవినీతి లేదంటారా? ఆమె అవినీతి లేదంటారా?
అవినీతి అంటే అవినీతి ఏదెక్కడైనా చేసిందని మాకు అందుకే సార్, అందుకే సమగ్రమైన రిపోర్ట్ కోసం మేము టీమ్స్ 7 మంది టీమ్స్ వేసాము.
వచ్చిందని మీ దృష్టికి వచ్చిన తర్వాత మీరేం చర్యలు తీసుకున్నారు సార్?
కొన్ని సబ్జెక్ట్స్ ఆల్రెడీ మండల సమైక్యలు ఐడెంటిఫై చేశాము. మళ్ళీ రేపు మండే నుంచి టీమ్స్ వస్తున్నాయి. ఎవరైనా ఇక్కడ ఉండే వాళ్ళు నా బంధువులు కాదు, అందరూ ఎంప్లాయీస్మే. ఎవరైతే పేదవాళ్ళకి అన్యాయం చేస్తే ప్రతి ఒక్కరి మీద పీడీ గారి దృష్టికి తీసుకెళ్తారు. పీడీ గారి దృష్టికి తీసుకెళ్ళి సెర్ప్కి మాకు ఇక్కడ పీడీ గారికి కూడా అధికారం లేవు ఆమె డైరెక్ట్గా సస్పెండ్ చేయడానికి. ఆమె కూడా మళ్ళీ నెల్లూరుకి పీడీ గారికి మళ్ళీ రిపోర్ట్ రాయాలి. నెల్లూరు పీడీ గారు మళ్ళీ సెర్ప్కి రిపోర్ట్ రాస్తారు. వాళ్ళ నిర్ణయం ప్రకారం ఇక్కడ సిబ్బంది మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ అలాగే ఇద్దరు సిబ్బంది మీద పీడీ గారు బయట నెల్లూరు జిల్లా పీడీ గారికి రాయడం జరిగింది. సమగ్రమైన రిపోర్ట్ తోటి పీడీ గారు వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని సెర్ప్కు పంపించడం జరిగింది, వాళ్ళు ఆమోదించడం జరిగింది.
అకౌంట్ మేడం ఇట్లా చేసిందని చెప్పి పీడీ గారికి చెప్పారు కదా సార్ ఆల్రెడీ.
సార్, అకౌంట్ మేడం పీడీ గారు ఓరల్గా చెప్తే కాదు సార్, ఓరల్గా చెప్తే కాదు సార్.
20 సంవత్సరాల నుంచి ఆమె చేస్తుంది, ఆఫీస్ చెడిపోవడం కారణం ఆమె ఆరోపణ వచ్చింది కదా,
మీరు ఏదైనా ఆరోపణలు ఉంటే అందుకే మేము చెప్పింది, మేము ఆల్రెడీ అకౌంటెంట్ మీద కానీ మిగతా మన సమైక్య మీద కానీ అందరి మీద ఎంక్వైరీ చేశాము.
మీకు లెటర్ ఇచ్చారు కదా.
ఎంక్వైరీ అనేది పైనుంచి కింది స్థాయిలో ప్రతి సభ్యుల దగ్గర నుంచి మేము ఎంక్వైరీ చేస్తున్నాం.
గత ఎంక్వైరీలో వాళ్ళ ఒకటి పోయి తిన్నదని ఆరోపణ అయింది కదా, మిగతా రికవర్ చేశారా?
రికవరీ దాదాపు 3 లక్షలు ఉంది సార్.
పోనీ అమ్మాయి శరీరం తీసుకుని రేపు డ్యూటీలో ఉంటే
అదే వినండి, ఆల్రెడీ పీడీ గారికి ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చిన్నారు. అది ఫైనల్ రిపోర్ట్ మన శ్రీనిధి మేనేజర్ గారి దగ్గర నుంచి ఫైనల్ రిపోర్ట్ అందజేస్తారు. ఆమె గారి అభియోగం కలిగింది, ఆమె కూడా ఎవరైనా యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది.
మీ సీసీ మీద కూడా కేసు కూడా పెట్టింది కదా సార్, ఆమె అట్లా ఇంకా జాబ్ కంటిన్యూ ఉన్నారు కదా మీ మహేశ్వరి అమ్మాయి
ఎవరు సార్? అది పీడీ గారి దృష్టికి తీసుకెళ్ళింది. ఎంక్వైరీ ఫైనల్ రిపోర్ట్కి వచ్చింది. ఎంక్వైరీ ఫైనల్ రిపోర్ట్కి అయితే ఇచ్చే ఎవరిని అంటే అభియోగాలు ఇచ్చిన ఎవరు కొనసాగించేది లేదండి.
ఆమె కొనసాగిస్తున్నారు.
ప్రతి ఒక్కరి మీద యాక్షన్ తీసుకుంటారు. అది పీడీ స్థాయిలో ఉంది. మేము ఎంతవరకు అయితే ఇక్కడ టీం ఎంతవరకు అయితే ఉందంటే మేము రిపోర్ట్ రాసి పీడీ గారి స్థాయికి పంపించడం జరిగింది. పీడీ గారు మాకు డైరెక్ట్ నుంచి యాక్షన్ తీసుకోవడం లేదు. మేము ఏం చేస్తామంటే నెల్లూరుకు రాస్తున్నాం. నెల్లూరు పీడీ గారు యాక్షన్ తీసుకుంటున్నారు. అది అక్కడ డిలే జరుగుతుంది తప్ప మేము డైరెక్ట్గా ఇక్కడి నుంచి యాక్షన్ తీసుకోవడం లేదు. ఇంకొకటి కూడా ఇక్కడ బుక్ కీపర్ల మీద యాక్షన్ తీసుకునేది ఎవరంటే మేము ఇక్కడ ప్రపోజల్ చేసి మన గ్రామ సమైక్య ఏదైతే ఉన్నాయో వాళ్ళని మేము రికమెండ్ చేస్తాం. ఏం చేస్తాం, మీ గ్రామంలో మీ సభ్యురాలకి ఈ రకమైన పథకాలు అందకుండా ఏం తినేస్తుంది మీరు అని మేము మండల సమైక్యలో ఒక తీర్మానం చేస్తాం. ఏమి కొనసాగించద్దండి. అక్కడ గ్రామ సమైక్యలు ఏం చేయాలా, ఏం మంచిది కాదు, మన డబ్బులంతా ఇంత తినేసిందని అక్కడ గ్రామ సమైక్యలు వాళ్ళందరూ మాట్లాడుకుని తీర్మానం చేసి అక్కడ వాళ్ళు తీసేసే అధికారం గ్రామ సమైక్యకు ఉంది. అది డైరెక్ట్గా పీడీ గారు సార్ సార్ నేను చెప్పేది
సార్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది సార్? ఇప్పుడు వాళ్ళు నేను చెప్పేది వినండి, మేము అడిగే క్వశ్చన్ ఇక్కడ సమాధానం చెప్పండి, అది మీ
సమైక్యలు నిర్వహిస్తే కదా తెలుస్తుంది.
ఓకే.
బాధ్యత. ఇప్పుడు గ్రామ సమైక్య అంటే వాళ్ళకేం తెలియదు, వాళ్ళు నిరుద్యోగులు, వాళ్ళ సమావేశాలు పెట్టుకొని వాళ్ళు తిన్నట్టు వాళ్ళకి ఎటు తెలుస్తుంది? అధికారులకు తేల్చాల్సింది మీరు, మీరేం చేస్తున్నారు అంటున్నాను.
గ్రామ సమైక్యలో ఆల్రెడీ
ఇప్పుడు
సమైక్య సమావేశాలు జరిగితే కదా సార్ అక్కడ తీర్మానాలు జరుగుతాయి.
జరిగితే కదా సార్ అసలు ఏం జరుగుతుందో తెలుస్తాయి కదా
చెప్తాను
సార్. పీడీ నేను చెప్పేది వినండి సార్, పీడీ గారి దృష్టికి పోయింది సార్. సార్ నేను చెప్పేది వినండి సార్, మీడియాగా మేము అడిగే ప్రశ్నలు ఉండండి.
ఒక సీసీ మీద వివోఏ కేసు పెడితే ఆమెను కూడా కొనసాగించడం ఎంతవరకు సబబు?
మీడియా సార్, సార్ మీడియాగా
కొన్ని లక్షలు తినేసింది.
సార్ సార్ మీడియాగా అడిగే సార్ వజ్రమ్మే కదా సార్. సార్ నేను చెప్పేది వినండి, వజ్రమ్మే కదా దాదాపు. సార్ మీరు మాట్లాడుతుంది బాగుంది, మమ్మల్ని కూడా క్వశ్చన్లు అడగనండి. ఇప్పుడు నేను చెప్పేది ఒకటి వినండి, దాదాపు కోటి రూపాయలు తిన్నారు సార్. కోటి రూపాయలు అవినీతి జరుగుంది. కోటి రూపాయలు అవినీతి జరిగితే దాదాపు ఇన్ని సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారు?
జీరో జీరో
మీ మా వాళ్ళకి ఇప్పుడు జరగలేదని తెలుసు కదా, రికవర్ జరగలేదని తెలుసు కదా, మరి ఇంతకుముందు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు?
సార్, ఇప్పుడు గతం నుంచి రికవరీ జరగలేదని చెప్పి గతంలో ఉన్న మేము ఈ జిల్లా ఉమ్మడి జిల్లా
మీరు ఇప్పుడు ఎప్పుడే చెప్తున్నారు సార్, నేను చెప్పేది వినండి, సఖ్యత లేదు పక్కన పెట్టామంటే ఒక అధికారి సఖ్యత లేదని పక్కన పెట్టడానికి మీకు అధికారాలు ఉన్నాయా?
సఖ్యత అది పీడీ గారి నిర్ణయం సార్. అది ఒకటి సఖ్యత లేదని కాదు సార్, సఖ్యత లేదని పక్కన పెట్టలేదు, సఖ్యత లేదని పక్కన పెట్టలేదు సార్.
పీడీ గారి నిర్ణయమే సార్, పీడీ గారి నిర్ణయమే కదా. ఇప్పుడు ఆమెకి ఈమెకి సఖ్యత లేదు అందుకని ఈమెను కొన్ని రోజులు పెట్టామంటే ఒక అధికారిని వేరే దగ్గర పోస్టింగ్ ఇవ్వాలి కానీ పక్కన ఎటు పెడతారండి మీరు? పీడీ గారు గారు ఎటు పెడతారండి?
వేరే దగ్గర పోస్టింగ్ వేశారు, పక్కన ఏం పెట్టలేదు. వేరే దగ్గర వెంకటగిరిలో డిపిఎం దీనికంటే క్లస్టర్ పోస్ట్ చేశారు.
ఎక్కడికే సార్? సార్
ఏపీఎం కంటే ఇంకా పెద్ద పోస్టులు వేశారు. ఆమెకే పోస్ట్ తగ్గించి వేయలేదు. దీనికంటే ఇంకా 1000 రూపాయల జీతం ఎక్కువ వస్తుంది, తక్కువ ఏం రాదు.
ఇంకొక విషయం సార్,
సఖ్యత లేదంటే సమాధానం చెప్పిన తర్వాత సఖ్యత లేదంటే ఏంటంటే ఎంప్లాయీని ఒక ఏపీఎం ఉన్నప్పుడు ఎంప్లాయీని కోఆర్డినేట్ చేసుకోవాలి, గ్రామ స్థాయిలో ఉండే బుక్ కీపర్ను కోఆర్డినేట్ చేసుకోవాలి, లేదా గ్రామ స్థాయిలో ఉండే సభ్యులు కోఆర్డినేట్ చేసుకోవాలి, గ్రామ స్థాయిలో ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడు రిపోర్ట్ చేసుకొని ఎక్కడ అవినీతి జరగకుండా చూసుకోవాలి. గ్రామ స్థాయిలో ఎప్పుడు రికవరీ లేకుండా రికవరీ తక్కువ ఉన్నప్పుడు ఎందుకు రికవరీ రాలేదని గ్రామ స్థాయిలో వెళ్ళి క్వశ్చన్ చేసి 100% రికవరీ చేసుకోవాలి. ప్రతి మండలంలో, జిల్లాలో ప్రతి మండలంలో జరిగే ఏపీఎంలు ఇలాగే పనిచేస్తారు. ఇలా క్వశ్చన్ చేయకుండా, సీసీలు క్వశ్చన్ చేయకుండా, గ్రామ స్థాయిలో బుకింగ్లు క్వశ్చన్ చేయకుండా ఇక్కడ కానీ పనిచేస్తే రికవరీ శాతం ఇట్లే ఉంటుంది.
దానివల్ల తీసి పక్కన ట్రాన్స్ఫర్ చేశారు తప్ప ఇంకా ఆమె యాక్షన్ తీసుకోవడానికి ఒకటి చేయలేదు. ఎందుకంటే
కానీ ఇప్పుడు ఉన్న సమస్య ఒకటి సార్, కంప్లైంట్ పెట్టినా కానీ చర్యలు లేవు అని ఒక టాక్ వినిపిస్తుంది.
కంప్లైంట్ ఎక్కడ లేదు. సమగ్రమైన రిపోర్టు మేము తీసుకోకుండా సమగ్రమైన ఎంక్వైరీ తీసుకొని గుడ్డిగా రిపోర్ట్ చేస్తే రేపు కేసులకు పోతారు. కేసులకు పోతే మళ్ళా ఆమె సస్పెండ్ చేసినా కానీ లేకపోతే నెల్లూరు పీడి సస్పెండ్ చేసినా వాళ్ళు తిరగాలి. ఏదైనా సమగ్రమైన రిపోర్టు ఒక నెల, ఒక రోజు, 15 రోజులు, 10 రోజులు లేట్ అయినా సమగ్రమైన రిపోర్ట్ తీసుకొని చేస్తారు. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇతను సస్పెండ్ చేశారు. సస్పెండ్ ఎందుకు చేశారంటే గ్రామ స్థాయిలోకి వెళ్ళి సమగ్రమైన రిపోర్ట్ తీసుకొని సస్పెండ్ చేశారు. అట్లే అభియోగం, మీరు అభియోగం చేసినా కానీ, నేను అభియోగం చేసినా కానీ, లేకపోతే ఎంపీపీ గారు అభియోగం చేశారు, ఆమె అవినీతి పరులు అంటే చెప్తానే రిపోర్ట్ సస్పెండ్ చేయరు. దానివల్ల సమగ్రమైన 1-2 ఎంక్వైరీ చేసిన తర్వాత ఓకే కరెక్ట్ అని చెప్పిన తర్వాత మళ్ళీ ఫైనల్ గా జిల్లాలో దాని మీద అనాలిసిస్ చేసిన తర్వాత సస్పెండ్ చేస్తారు సార్.
ఒక మాట సార్, ఇప్పుడు సీసీలు తప్పు చేస్తే సమగ్ర సర్వే జరిపించి కమిటీ చేసుకున్నాం, కమిటీలు తేల్చిన తర్వాత మేము నిర్ణయం తీసుకుంటాం అన్నారు. మరి అదే కమిటీ అయితే ఏపీఎం మేడం కూడా ఉంచవచ్చు, మరి ఆమెను వెంటనే మార్చడం ఎందుకు అవసరం వచ్చింది? అంత అర్జెంటుగా మార్చ ఒక రోజు
సార్ ప్రగతి లేదు సార్ మండలంలో. అది పీడీ గారు నేనే ప్రగతి, పీడీ గారు ఏం చెప్పారంటే మండలంలో బాగా ప్రగతి లేదు, స్టేట్ లో ఆఖరణ ఉంది. మండలం మీరు రిపోర్ట్ నేను ఇస్తాను, స్టేట్ ఆఖరికి ఉంది. గత పీడీ గారు వచ్చిన గత 1-1.5 సంవత్సరం నుంచి ఆమె హెచ్చరించడం జరిగింది. కానీ హెచ్చరించడం జరిగింది, ఇంకా వెనక్కి వెనక్కి పోతుంది కానీ ముందుకు రాలేదు
సార్. 3 సంవత్సరాల నుంచి రికవరీ జీరో ఏమొచ్చి జాయిన్ అయ్యింది, ఎన్ని రోజులైంది?
సార్. ఏమొచ్చి జాయిన్ అయింది 2 సంవత్సరాలు దాటింది సార్.
2 సంవత్సరాలు దాటింది.
అది ఉంది సార్.
అభియాన్ నుంచి జీరో ఉంటే ఈ రోజు 2 సంవత్సరాల నుంచి పనిచేస్తుంది.
ఇప్పుడు
ఈ రోజు ఆమెని వేరే దగ్గర ట్రాన్స్ఫర్ చేయాల్సినంత అవసరం ఏముంది అనేది నేను అడుగుతాను
సార్ ఇది ఒకటి, ఈ క్వశ్చన్ పీడీ గారి పరిధి లేదు. నా పరిధిలో రికవరీ కానీ లేకపోతే ఇక్కడ ఏమి యాక్షన్ తీసుకుంటే ఏమేమి చేస్తుందో నేను చెప్పగలను. ట్రాన్స్ఫర్ అనేది పీడీ గారి పరిధి లేదు. పీడీ గారిని క్వశ్చన్ చేస్తే ఆమె సమాధానం చెప్పగలను.
సార్ ఒకటి, సార్ ఒకటి
సార్. మీ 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 పరిధి కాదు కదా, పీడీ గారినే ఒక తూరి ఇక్కడికి పంపిస్తే మేమే ఉంటాం కదా,
మీరు మీ ద్వారానే మాట్లాడిద్దాం ఒకటి.
పీడీ గారు వచ్చినప్పుడు మాట్లాడతారు సార్.
పీడీ గారినే పంపించచ్చు కదా. మీరు దానికి క్లారిటీ ఇవ్వలేనప్పుడు సార్ నాకు వాటర్ జరగకూడదని
సార్ చెప్పండి సార్. నా పరిధిలో ఉండే నా పరిధిలో మండల పరిధిలో కానీ ఈ 3 మండలాల పరిధిలో ఏదైనా క్వశ్చన్ ఉంటే క్లారిటీ ఇస్తాను సార్.
నేను అనేది అది కాదు. ఇప్పుడు పీడీ గారినే పంపించుంటే పీడీ గారి సమక్షంలోనే మేము మాట్లాడతాం కదా.
సస్పెండ్ ఎలా సార్? ఓకే సార్, సస్పెండ్ ఎలా చేస్తారు, ట్రాన్స్ఫర్ ఎలా చేస్తారు దాని మీద నేను క్లారిటీ ఇచ్చాను. ఎందుకు తీసుకున్నది పీడీ గారి నిర్ణయం
సార్ మామూలుగా పాత అధ్యక్షులు ఉన్నారు కదా, వాళ్ళు తీసి ఇప్పుడు తీసేశారు.
సార్ ఒకటి, సార్ ఒకటి,
అది చెప్పాము.
ఆఖరి మీ సీసీ కూడా మా పరిధి అని చెప్పాడుగా,
లేదు లేదు సార్, అకౌంట్స్ ఈ వారంలో మేము క్లియర్ చేసి అకౌంట్స్ కొత్త వాళ్ళు నేను ఎన్నుకొని, ఏంటంటే కొత్త వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు కూడా మళ్ళీ ఒకరు ఇద్దరు రానని చెప్పారంట.
ఆల్రెడీ ఎన్నుకున్నారు కదా,
మళ్ళీ మేము సమావేశపడితే ఈ వారంలో కొత్త అకౌంట్ కూడా ఏర్పాటు చేస్తాం. ఎలాంటి లావాదేవీలు జరగని కొత్త వాళ్ళతో చేస్తాం.
అప్పటిదాకా పాత వాళ్ళు పెట్టుకుని అన్ని
ఎందుకంటే నేను కొత్త ట్రాన్సాక్షన్ జరగదు ఏమి ఇవ్వలేదు, ఏ ట్రాన్సాక్షన్ జరగద్దని చెప్పాము. జీతాలకు ఇబ్బంది పడితే మొన్న రిలీజ్ చేసింది తప్ప ఇంకేం లేదు.
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ శాంతికుమార్ అమ్మాయి 5
సార్ ఒకటి ప్రగతి నివేదికలో వెనకబడింది అన్నారు. దాన్ని మేము దాన్ని ఆస్వాదిస్తాం. ఎందుకు వెనకబడింది అనేది ఒక ఏరియా కోఆర్డినేటర్గా, జిల్లాలో ఒక డిపిఎంగా మీరు డక్కిలి మండలంలో ప్రగతి నివేదికలో వెనుకబడింది అన్నప్పుడు దానిపైన మీరు క్షేత్రస్థాయిలో పరిశీలించి కావచ్చు, ఆఫీసులో కావచ్చు, మీరు ఎంతవరకు చర్యలు తీసుకున్నారు? ఒకటి నెంబర్ 1. రెండోది, మేడం గారిని ప్రగతి నివేదికలో వెనుకబడింది అని చెప్పి పీడీ గారు సరెండర్ చేశారు. ఓకే, ఒకసారి పిలిచి అమ్మ నువ్వు ఇట్లా ఉన్నావు అని చెప్పి ఆఫీస్కి పిలిచి ఒకసారి ఎలాంటైనా ఒకసారి హెచ్చరించి చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది, మేడం గారికి ఉంది. సరే చేయలా, మీ పరిధిలో మీరు ఆమె ప్రగతి నివేదికలు వెనుకబడింది అని చెప్పి సరెండర్ చేశారు. సరెండర్ చేసిన తర్వాత మళ్ళీ మేము మా సంజాయిష్ ప్రకారం మేడం గారిని కలిసాం. కలిసి ఇంక నుంచైనా మీరు సక్రమంగా పనిచేసుకోండి అని మా దగ్గర సంజాయిష్ లెటర్ రాయించుకొని మళ్ళీ మేము విధుల్లోకి వచ్చాం. తర్వాత నేను చెప్పాను, యాజ్ ఎంపీటీసీగా మండలంలో ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు అందరూ, వివోఏలు అందరూ ఒకసారి వచ్చి మిమ్మల్ని కలిసినప్పుడు ఆ పరిధిని మాట్లాడాలనే విషయంతో సరే దాన్ని సరి చేసుకునే ఉద్దేశంతో 3 నెలలు టైం వేయండి, 3 నెలల్లో అదే ప్రగతి నివేదికలో వెనుకబడితే మీరు అట్లా ఎక్కడ కావాలంటే అక్కడ ట్రాన్స్ఫర్ చేసినా మేము వెళ్ళిపోతామని మీకు అక్కడ చెప్పి మేము మీకు లెటర్ రాసిచ్చి వచ్చి జాయిన్ అయినాం. ఎవరో థర్డ్ పర్సన్ వచ్చేసి చేలో కలెక్టరేట్ చేలో చేలో అని చెప్పి ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటే అతని యొక్క పరిధిని ప్రామాణికంగా తీసుకుని వెంటనే రెండో రోజే పక్కన వెంటనే బ్యాంకింగ్ చేసి మార్చారు. అది తప్పు. ఇక్కడ వేశారు కదా, 3 నెలలు టైం వేయండి, ఇక్కడ దొంగలందరూ ఉన్నారు, దొంగలందరికీ స్థానం ఉంది, ఆమె ప్రగతి నివేదికలు వెనుకబడినంత మాత్రాన్ని మార్చాలని ఎక్కడ లేదు కదా, ఉంచండి, తేల్చండి, టీం వేయండి, తప్పు చేసిందా ఆన్ స్పాట్ సస్పెండ్ చేయండి, మేము దాన్ని స్వాగతిస్తాం. అంతేగాని 3 నెలలు టైం వేయండి, ఇక్కడే ఉంచండి, ప్రగతి నివేదికలు వెనుకబడితే అట్లా ట్రాన్స్ఫర్ చేయండి, మేము మీకు సంజయ్ కోరి లెటర్ రాసి మేడం గారికి మీరు ఉన్నారు, యాజ్ ఏసీగా మీరు కూడా ఉన్నారు, మీ పరిధిలో మీరు చెప్పి అన్ని చేసుకుని వచ్చాం. వెంటనే రెండో రోజు ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు? దాన్ని అలుసుగా తీసుకుని ఒక మూడో వ్యక్తి ఏపీఎం అవినీతి చేసింది, ఏపీఎం అవినీతి చేసిందని చేలో కలెక్టరేట్, చేలో సెర్పు, చేలో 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 అని వెళ్తూ ఉంటే యాజ్ ఏ ఒక మహిళగా పనిచేస్తున్నట్టు ఉద్యోగిగా ఎంత మానసికమైన క్షోభ అనిపిస్తుంది. దాన్ని మీరు ఒకసారి మీ పరిధిలో యాజ్ ఏ సిస్టర్గా, ఒక అమ్మగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా మీరు ఆలోచన చేయాల్సిన బాధ్యత మీద ఉంది. యాజ్ ఎందుకు అడుగుతున్నానంటే మీరు ఒక డిపిఎం 3 మండలాల ఏరియా కోఆర్డినేటర్గా మీ పరిధిలోనే ఉంది. సరే, సీసీలు అందరు వివోలు అందరినీ తిరుపతి జిల్లాకి ఈ మేడం పనిచేయట్లేదు అది ఇదని తొందరలోనే ఒక 6-7 నెలల్లో ఆమె వచ్చి వెంటనే పంపించారు. వాళ్ళపైన ఏం యాక్షన్ తీసుకున్నారు? సీసీలు ఇక్కడ ఉన్నారు, సీసీలు తెలియకుండా వివోఏ జిల్లాకు వస్తుందా? మీరు వచ్చి మీటింగ్ పెట్టి ఎందుకు పంపించారు వివోఎల్ని? మీ పని మీరు చేయండి, సీసీ పని సీసీ చేయండి. ఎవరి పని వాళ్ళు చేస్తే మండల స్థాయిలో మానిటరింగ్ చేసే అధికారిగా ఉండే ఏపీఎం చేస్తుంది, వివోఏ చేయని పని ఏపీఎం చేస్తుందా? కాబట్టి ఇవన్నీ చాలా ఉన్నాయి. కాబట్టి వాస్తవాన్ని మీకు తెలుసు, నేను చెప్పాల్సిందని ఏం లేదు, మీకు అన్నీ తెలుసు. మార్చినంత మాత్రం ఏం కాదు, కానీ ఒక అవినీతి ముద్ర వేసి ఇప్పుడు మండలంలో అనేక మంది అధికారులు, విలేకరులు చాలా మంది ఉన్నారు గ్రూపులలో. టుడే వెంకటగిరి, డక్కిలి ప్రెస్ చాలా ఉన్నాయి. ఈ గ్రూపులలో చెలో చెలో అని పెట్టి ఏపీఎం అవినీతి చేసింది, ఏపీఎం అవినీతి చేసిందంటే ఎట్లా ఉంటుంది?
అవినీతి చేసింటే యాజ్ ఏ అధికారిగా మీరు పీడీ గారు చేసి తప్పు చేసిందని చెప్పి మీరు యాక్షన్ తీసుకుంటే మేము దానికి సరెండర్ అవుతాం. ఆమె ఏం చేయకున్నా సీసీలందరూ ప్రోద్బలంతో కోఆర్డినేషన్ లేదు అంటే సీసీలందరూ ఇక్కడ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఇష్టానురాజ్యంగా 5 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు. 3 సంవత్సరాల నుంచి ప్రగతి నివేదిక 0 ఉందన్నారు. ఇప్పుడు ఏపీఎం వచ్చిన తర్వాత ఆ జీరోని తీసుకురావాలంటే సీసీలు తినేసినటువంటి గతంలో ఉన్న ఏపీఎంలు వీళ్ళందరూ తినేసిపోయినటువంటి రికవరీ చేసే క్రమంలో వాళ్ళకి నచ్చలేదు. రికవరీ చేయాలనే బాధ్యతతోనే పనిచేస్తుందా, లేదంటే ఈమె కూడా తినేసిందా? అవన్నీ ఉన్నారు కదా, అన్నీ మీరు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి
2017 నుంచి వస్తుంది రికవరీ అనేది. ఈ రోజుతో కాకపోతే మనకేం ఇబ్బంది ఏం లేదు.
ఆయన రికవరీ చేసే క్రమంలో మీరు అయినా ఆలోచన చేయాలి కదా.
ఆ విషయంలో సీసీలు సహకరించడం లేదు.
సార్ సార్ మీరు అడిగి నేను వచ్చిన తర్వాత బాలాయపల్లికి వెళ్ళాము, అక్కడ ఎంక్వైరీ టీం వేసాము. దాదాపు 78% ఉన్న శ్రీనిధి కానీ మిగతా కానీ ఇప్పుడు ఇంప్రూవ్ చేశాము. అలాగే ఎంక్వైరీ వెంకటగిరిలో కూడా ఎంక్వైరీ ఒక టీం వేసాము, అక్కడ కూడా ఇంప్రూవ్ శ్రీనిధి ఇది 3 మండలాల్లో ఉండే శ్రీనిధి కూడా అక్కడ కూడా ఇంప్రూవ్ చేశాము. అక్కడ శ్రీనిధి ఓపెన్ అయింది, అక్కడ చేశాము. ఇక్కడ ఈ మండలం ఒక్కరి మీద ఫోకస్ ఏం చేయలేదు, మేము 3 మండలాల మీద ఫోకస్ చేసి 3 మండలాలు ఎంక్వైరీ చేస్తున్నాము, 3 మండలాల సిబ్బందిని మందలిస్తున్నాము.
సార్ మీరు ఎంక్వైరీ చేస్తున్నారు, ఫోకస్ చేస్తున్నారు, బాగానే ఉంది.
చెప్పేది మీరు చెప్పిన దానికి నేను ఆన్సర్ చెప్తున్నా సార్, మీరు చెప్పిన దానికి ఆన్సర్ చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి.
పోలమ్మ గారిని వీక్లీ పీడీ గారు రివ్యూ మీటింగ్ పెడతారు. నెలకు ఒకసారి జిల్లాలో రివ్యూ మీటింగ్ అనేది పెడతారు. ప్రతి మీటింగ్లో ఈ మండలానికి సంబంధించిన మందలిస్తానన్న పోలమ్మ గారిని మందలిస్తున్నారు, తర్వాత కాన్ఫరెన్స్లలో మందలిస్తున్నారు. నువ్వు నీ మండల సిబ్బంది తిరుపతిలో రివ్యూ పెట్టినప్పుడు పోలమ్మని పలుమార్లు పీడీ గారు రిపోర్ట్స్ ఇవ్వమని పీడీ గారు ఫోన్లో కానీ డైరెక్ట్గా అడగడం జరిగింది.
ఒకటి
సార్ నేను మీరు అడిగిన దానికి చెప్తున్నా సార్, అడగలేదన్నారు కదా
అక్కడ ఆగాలి సార్, ఒక సెకండ్ ఆగాలి. పైన అమ్మ మీరు లెటర్లు ఇవ్వకపోయినందువల్లే నువ్వు ప్రగతి నివేదికలు వెనుకబడుతున్నావు, వాళ్ళ పాటు వాళ్ళు పనిచేసుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళు కాపాడుకోసం ఏదో చేస్తున్నారు. నిన్న ఆ ఉద్దేశంతోనే నిన్ను సరెండర్ చేశాం. ఇప్పుడు నుంచి ఇప్పుడు లెటర్ రాసిచ్చి పోతున్నావు కదా, ఈ రోజు నుంచి మీరు ఏ సీసీ పని చెప్పినా ఏ వివోఏ పని చెప్పినా కొన్ని రోజులు చూసి వాళ్ళపైన మాకు లెటర్ పంపించి వాళ్ళపైన మేము యాక్షన్ తీసుకుంటే ఇంక నుంచి అయినా పని చేయండి అని సరెండర్ చేసిన తర్వాత మేము లెటర్ రాసి వచ్చిన తర్వాత మనకు సంజాయిషి చెప్పారు. ఆ తర్వాత వెంటనే రెండో రోజు మార్చారు. అది మీకు టైం, మాకు టైం ఇవ్వాలి కదా. మేము అప్పుడు లెటర్ తప్పు చేసినందుకే కదా మీరు సరెండర్ చేశారు ఆ లెటర్.
అది సార్, అది అది అడగండి సార్, అది పీడీ గారి పరిధిలో ఉంది. మీ ఎదురుని కూడా చెప్పాను, మీకు పర్సనల్ కూడా చెప్పాను ఏం జరుగుతుంది అని.
అదే సార్ మీరు చెప్పినందుకే తప్పుని ఎట్లా ఎట్లా రివర్స్ ఎట్లా చెప్పండి.
కరెక్ట్, మీరు రైట్ అన్నారు, మళ్ళీ ఈరోజు మళ్ళీ రివర్స్ మాట్లాడుతారు మీరు. నేనేం చెప్పాను, ఏం చెప్పాను ఆ రోజు మీకు ఎన్నిసార్లు చెప్పాను, సెట్ చేసుకోమని చెప్పి ఎన్నిసార్లు మీకు మొదలు ఇచ్చాను.
చెప్పారు అదే కదా, అటు చేయలేదనే కదా
మీరు
1
సరెండర్ చేశారు, మీరు
చెప్పలేదని
or 2 days set
వెనుకబడి ఉన్నారనే కదా
చెప్తారు సార్.
చేసుకుంటారు సార్, 1 or 2 days set చేసుకోలేరుగా.
చేశారు.
సంవత్సరం నుంచి చెప్తా ఉన్నా
అది పక్కన పెట్టండి సార్. మళ్ళీ లెటర్ రాసిన తర్వాత 2 డేస్కి ఎలా తింటారు?
సార్. ఇప్పుడు సస్పెండ్ అనేది ట్రాన్స్ఫర్ అనేది పీడీ గారి పరిధిలో, నా పరిధిలో ఉన్న వరకు చెప్తున్నా. ఆ సార్ అడిగిన దానికి ఇది విషయం జరిగింది. సీసీల మీద ఏది యాక్షన్
బోర్డ్ ఆఫ్ మీటింగ్లో ఇలా జరిగిందని మీరు వినిపిస్తారని చెప్తున్నాను సార్, ఇంకేం లేదు.
నేను చెప్తాను, నేను కూడా అన్ని
అది మీ పరిధి.
మేము పీడీ గారిని కలుస్తాం, మీరు చెప్పండి అక్కడ.
సార్, నేను కూడా చెప్తాను సార్, నేను 100% చెప్తాను. ఇక్కడ ఏమి నేను నాకు 1.25 లక్ష పనులు ఉన్నాయి జిల్లాలో, ఏది హెడ్ క్వార్టర్ ఏ ప్రోగ్రామ్.